Hi hello friends, welcome back to Palleturi lifestyle vlog channel. ఈరోజు మీ ముందుకు మా పొలానికి కేజీల పత్తికి తీయడానికి రావడం జరిగింది. చిన్న వాళ్ళు, అలాగే కార్తిక్ వాళ్ళు, చంద్రయ్య చిన్న వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు, రవి వాళ్ళు. ఫ్రెండ్స్, పత్తి తీయడం మొదలు పెట్టాము. ఈరోజు కూడా ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చారు మా పొలానికి. ఫ్రెండ్స్, ఉదయం వచ్చారు కాబట్టి భోజనం చేయలేదు. మేమంతా ఒక చోట కూర్చొని భోజనం చేస్తున్నాము. చూడండి, అందరు తెచ్చిన సద్దుల్ని ఒక బట్టలో కలుపుకొని తింటాము. చాలా సూపర్గా ఉంటుంది. అన్నం తిన్న తర్వాత మళ్ళీ మేము పత్తి తీయడం మొదలుపెట్టాము. సాయంత్రం కావడంతో అన్ని సంచుల్ని మేము ఒక చోటకు మోసుకొని తూకాలు వేసుకుంటున్నాము. ఈరోజు కూడా చిన్ననే ఒక కేజీ మూడు కే ఒక కింటం మూడు కేజీలు తీయడం జరిగింది, అందరు కొద్ది ఎక్కువ. అలాగే చంద్రయ్య చిన్నయ్య వాళ్ళు ఇద్దరు కలిసి కింటము యాభై కేజీలు తీయడం జరిగింది. అలాగే రవి వాళ్ళు కింటము ఎనభై కేజీలు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Please friends.